జగన్ మామయ్య మా గోరుముద్దలు ఎక్కడ అంటున్న అంగన్వాడీ పిల్లలు. కాకినాడ రమణయ్యపేటలోని 1వ వార్డులో వంగ రమాదేవి ఆధ్వర్యంలో అంగన్వాడీ టీచర్లు మరియు పిల్లలు లబ్ధిదారులు కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించారు. లబ్ధిదారులు మాట్లాడుతూ జగన్ త్వరగా టీచర్ల డిమాండ్ ని పూర్తి చేసి వారిని వీధుల్లో నుండి విధుల్లోకి తీసుకురావాలని సూచించారు.
ఎన్నికల ముందు సీఎం గారు ఇచ్చిన హామీని, ఎన్నికల ముందు సీఎం గారు ఇచ్చిన హామీని, పెరిగిన ధరలకు హద్దే లేదా? పెరిగిన ధరలకు హద్దే లేదా? తాళాలు బద్దలు కొట్టడం, సచివాలయాల తాళాలు బద్దలు కొట్టడం,
సచివాలయ సిబ్బంది తాళాలు బద్దలు కొట్టడం, సచివాలయ సిబ్బంది
సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గార్జులేషన్ అమలు చేసేంత వరకు, సుప్రీంకోర్టు గార్జులేషన్ అమలు చేసేంత వరకు వర్కర్స్ అండ్ హెల్పర్స్ యూనియన్ జిందాబాద్, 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 జిందాబాద్. కనీస వేతనం 26,000 అమలు చేసే 26,000 అమలు చేసేంత వరకు.
నా పేరు దుర్గాదేవి అండి. నేను 96 కోడ్ నెంబర్ నందు కార్యకర్తగా పనిచేస్తున్నాను. మాది 1వ వార్డు, వైద్యనగర్ సచివాలయం అండి మాది. మరి ఈరోజు 13వ రోజు చేరుకున్న ఈ సమ్మెలో మేము అందరం కూడా కొవ్వొత్తులను వెలిగించి మా సమ్మెను వ్యక్తం చేసామండి. అలాగే మా బెనిఫిషియర్స్ అందరూ కూడా మాకు మద్దతుగా నిలిచారు. తల్లులందరూ కూడా మాకు ఎంతగానో మద్దతు ఇచ్చి మా సమస్యలను వారి సమస్యలుగా భావించి అంగన్వాడీ సమస్యలు తీరాలని కోరుకుంటున్నారు. అంతేకాదండి, స్కూళ్ళు కూడా తెరవాలని, వాళ్ళ పిల్లలు ఇళ్ళ దగ్గరే ఉండిపోతున్నారని కూడా వాళ్ళు వ్యక్తం చేశారండి. మరి ఈరోజు 13వ రోజు కొవ్వొత్తులు వెలిగించి మా నిరసనని మేము వ్యక్తం చేసామండి. మరి అంగన్వాడీ పట్ల గవర్నమెంట్ ఇకనైనా సరే స్పందించి మరి జగన్ గారు మా సమస్యలను పరిష్కరించి మాకు జీతం పెంచి మాకున్న సమస్యలను తీర్చుతారని మేము కోరుతున్నామండి. అలాగే మా సమస్యలైన 11 సమస్యలు కూడా గవర్నమెంట్ దృష్టికి మేము ఎన్నోసార్లు తీసుకెళ్ళాం. ఇకనైనా సరే జగన్ గారు మరి మా సమస్యలను పరిష్కరించాలని కోరుతున్నామండి. ఇక ముందు కూడా మరి గవర్నమెంట్ పట్టించుకోకపోతే మా సమ్మెను ఇంకా కూడా ముందుకు కొనసాగిస్తాం, ఉధృతం చేస్తామండి.
మా అబ్బాయి స్కూల్ అంగన్వాడీ స్కూల్లో ప్రీ స్కూల్లో చదువుతున్నారండి. ఈ మంత్ గుడ్లు పాలు కట్టని మ్యామ్ ఫోన్ చేసేవారండి. వాళ్ళు ధర్నా వాళ్ళు చేయలేదండి. సచివాలయం స్టాఫ్ వస్తున్నారు కానీ వాళ్ళు ఏం పెద్ద పట్టించుకోవడం లేదనుకుంటున్నానండి. ప్లస్ ఇక్కడ ఉండడం వల్ల పిల్లలు కూడా మంచిగా ఫుడ్ తీసుకుని మంచిగా ఆడుకునేవారు. టైంకి కూడా మేము వచ్చి తీసుకెళ్ళడం వల్ల పిల్లలు సేఫ్గా ఇక్కడ ఉండేవారండి. కానీ వీళ్ళు వచ్చి జస్ట్ తీసి వెళ్ళిపోతున్నారు తప్ప అంతలా పట్టించుకుంటుందండి పిల్లల్ని. కాబట్టి ఎంత తొందరగా పిల్లలు ఈ జగన్ గారి అంగన్వాడీ కార్యకర్తల పట్ల శ్రద్ధ వహించి వాళ్ళకు శాలరీ పెంచేసి పిల్లల్ని కూడా.
నా పేరు ఎం వెంకటలక్ష్మి, మాది రమణయ్యపేట సెక్టారు. ఇప్పుడు మేము రమణయ్యపేటలోనే ఈ ర్యాలీ చేస్తున్నాం. మేము వచ్చి మాది 98 కోడ్ నెంబరు, కాకినాడ ప్రాజెక్ట్ నుంచి మొత్తం మన ఏపీ అంతా జరిగే ఈరోజు ఈ కొవ్వొత్తుల ర్యాలీలో టీచర్స్తో పాటు మా యొక్క బెనిఫిషర్సు వాళ్ళ యొక్క పిల్లలు కూడా, ఎందుకంటే ఈరోజు 13వ రోజు చేరుకున్నది ఈ సమ్మె. 13 రోజుల నుంచి మరి పిల్లలకి గుడ్లు కానీ పాలు కానీ అంగన్వాడీ కేంద్రాల్లో అందుతలేదు. ఏంటంటే సచివాలయం సిబ్బంది చేత తాళాలు బద్దలు కొట్టించారు. ఏదో నామా మాత్రంగా వాళ్ళు 10 గంటలకు వచ్చి ఒక గంట కూర్చొని వెళ్ళిపోతున్నారు తప్ప పిల్లల్ని తీసుకురావట్లేదు. వాళ్ళకి ఏమీ కనీసం ఆట కానీ పాట కానీ వాళ్ళకి ఏమీ నేర్పిస్తలేదు. ఏదో మేము వచ్చామా, కొంతసేపు కూర్చున్నామా, వెళ్ళిపోయాం అంతే. పిల్లల్ని కూడా తల్లిదండ్రులు పంపించడానికి కూడా ఇష్టపడతలేదు. ఎందుకంటే అంగన్వాడీ టీచరు ఆయా వాళ్ళ యొక్క బాధ్యత తీసుకొని శ్రద్ధగా పిల్లల్ని జాగ్రత్తగా చూసి మళ్ళీ వాళ్ళు 4 గంటల దాకా వాళ్ళ కేంద్రంలో ఉంచి ఇంటికి పంపించేవారు. ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తున్నారంటే సచివాలయం అడ్మిన్ కానీ లేకపోతే ఉమెన్ సెక్రటరీకి కానీ ఇచ్చారు, ఛార్జ్గా ఇచ్చారు. వాళ్ళు ఏం చేస్తున్నారంటే వాళ్ళు వస్తున్నారు డ్యూటీగా 10 గంటలకి, మరి వాళ్ళకి పిల్లలు అలవాటు లేరు, ఏమీ లేదు. సచివాలయం అంతేకాదు వాలంటీర్లను కూడా వాళ్ళు ఫోన్ చేసి రమ్మంటే వస్తున్నారు. ఏదో కొంతసేపు కూర్చోవడం వెళ్ళిపోవడం ఇంతే. బెనిఫిషియర్లు అందరూ కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు, బాధపడుతున్నారు. బేగా అంగన్వాడీ తీయాలండి, మళ్ళీ మా పిల్లల్ని స్కూల్కి పంపించాలి, ఇంటికాడే ఉండి అల్లరి చేస్తున్నారు, మాకు కూడా ఎక్కడికైనా వెళ్ళడానికి ఇబ్బందిగా ఉంటుందని బాధపడుతున్నారు. అందుకే ప్రజలందరూ కూడా మాకు మద్దతు తెలుపుతూ ఈరోజు ఈ కొవ్వొత్తుల ర్యాలీలో మాతో పాటు సహకరించి తల్లులు.
వాళ్ళకి ఈ సమ్మెను ముగించే విధంగా చేయమని సీఎం జగన్ గారిని కోరుకుంటున్నాం.
చేసే వరకు పోరాడి తీరుదా, పోరాడి తీరుదా.
వచ్చేంత వరకు కనీస వేతనం 26,000 అమలు చేసేంత వరకు.
గౌరవ వేతనం మాకొద్దు, గౌరవ వేతనం మాకొద్దు.
సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం అంగన్వాడీ గ్రాట్యుటీ, సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం అంగన్వాడీ గ్రాట్యుటీ.
జిందాబాద్, జిందాబాద్. ఎన్నికల ముందు సీఎం గారు ఇచ్చిన హామీని, ఎన్నికల ముందు సీఎం గారు ఇచ్చిన హామీని అమలు చేసే వరకు, అమలు చేసే వరకు సాధించి తీరుదా, పోరాడి తీరుదా, సాధించి తీరుదా, పోరాడి తీరుదా.
మినీ వర్కర్లు మెయిన్ వర్కర్లుగా చేసేంత వరకు, మినీ వర్కర్లు మెయిన్ వర్కర్లుగా చేసేంత వరకు. జిందాబాద్ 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 జిందాబాద్. కనీస వేతనం 26,000 ఇచ్చేంత వరకు, కనీస వేతనం 26,000 ఇచ్చేంత వరకు. హెల్పర్ ప్రమోషన్ విషయంలో రాజకీయ జోక్యం.
ఎఫ్ఆర్ఎస్ ఎన్నికల ముందు సీఎం గారు ఇచ్చిన హామీని.